అందరికీ హాయ్. మాజా జ్యూస్ మామూలుగా బయట కొనుక్కొని తాగుతాం కదా, అట్లా కాకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, మనం తయారు చేసుకుంటాం కాబట్టి. అదేవిధంగా ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటంటే 2 పెద్ద మామిడి పండ్లు తీసుకొని కొంచెం గట్టిగా ఉండేటట్టు తీసుకోవాలి, మరీ మెత్తగా ఉండేటివి కాకుండా. అదేవిధంగా పచ్చి మామిడికాయ హాఫ్ తీసుకొని పైన అంతా నీట్గా తాట తీసేసేయాలి. తీసేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకొని నీట్గా స్మూతీ టైపు చేసుకోవాలన్నమాట. బాగా ఇట్లా ఉండాలన్నమాట. ఇట్లా ఉండిన తర్వాత మనం ఇప్పుడు ఐస్ ట్యూబ్స్ చేసుకుంటాం కదా, అట్లాంటిది ఒకటి తీసుకొని, లేదు అంటే మనకి ఎట్లా కావాలంటే అట్లా షేప్స్ చేసుకోవచ్చు. ఇట్లా వేసేసుకోవాలి నీట్గా. ఇట్లా వేసేసుకొని బాగా ఒకరోజు అంతా ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత మరుసటి రోజు తీసుకుంటే నీట్గా ఐస్ లాగా అయిపోయి ఉంటాయి. వీటిని మళ్ళీ ఒక దానిలో వేసేసుకోవాలి తీసేసి. అప్పుడే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇట్లాగా రెడీ అయిపోయిన తర్వాత వీటిని అన్నిటినీ ఒక తీసేసేసి ఒక ప్లేట్లో వేసేసి ప్రస్తుతానికి తర్వాత మనం ఒక గాజు సీసాలో కానీ లేకపోతే టప్పర్వేర్ ఉంటాయి కదా, వాటిలలో స్టోర్ చేసి పెట్టుకుంటే అట్లనే ఉంటాయి అన్నమాట ఎన్ని రోజులైనా సరే. ఇవి మనకు కావాల్సినప్పుడు ఇట్లాగా ఒక 2-3 ట్యూబ్స్ వేసేసుకోవాలి. ఇట్లాగా నేనైతే 4 వేసాను, లేదంటే 3 అయినా సరిపోతుంది. వేసుకొని 2 స్పూన్స్ షుగర్ వేసాను, లేదు అంటే ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. మిగిలినవన్నీ ఇట్లాగా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి ఎన్ని రోజులైనా సరే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మాజా అవి ఎక్కువ బయట కొనుక్కుంటాం కదా, అట్లా కాకుండా పిల్లలకు కూడా నీట్గా ఈ విధంగా చేసి పెట్టచ్చు. మనం అదేవిధంగా మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా కావాలంటే ఇట్లా చేసుకొని ఐస్తో చేసేసుకుంటే కూల్గా కూడా ఉంటుంది. అట్లా కూడా బాటిల్లో పోసుకొని తీసుకెళ్ళొచ్చు. ఇట్లా అయితే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. Okay, thank you.